BVK junior college Visalakshi Nagar branch 2024-25 సంవత్సరానికి గాను అడ్మిషన్లు ప్రారంభించినట్లు కాలేజీ యాజమాన్యం తెలిపారు. విలేకరుల సమావేశంలో ప్రిన్సిపల్ ఆచంట రమ మాట్లాడుతూ, ప్రకృతి ఒడిలో సువిశాలమైన ప్రాంగణంలో చక్కటి ల్యాబొరేటరీ, లైబ్రరీ సదుపాయాలతో పిల్లల బంగారు భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేసే అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందంతో అత్యుత్తమమైన విద్యా ప్రమాణాలతో అందరికీ అందుబాటు ఫీజులతో అర్హత కలిగి ప్రవేశాల కోసం ఆసక్తి ఉన్న విద్యార్థిని విద్యార్థులు TC, birth, caste, Aadhaar certificate, passport size photo, inter 10వ తరగతి మార్కుల పట్టిక తదితర వివరాలతో కాలేజ్ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. MPC, MEC, CEC, medical lab technology, multipurpose health work కోర్సుల్లో ప్రవేశాలకు విద్యార్థిని విద్యార్థులు కాలేజ్ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే వెల్ ఎక్విప్డ్ ల్యాబొరేటరీస్తో మంచి లైబ్రరీ, అలాగే కంప్యూటర్ ల్యాబొరేటరీ సదుపాయాలు కూడా మాకు కాలేజీలో, కళాశాలలో మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సంవత్సరంగాను మేము చాలా general courses and vocational courses admissions తీసుకుంటున్నాము. General courses MPC, MEC, CEC and vocational courses MLT and MPHW. MLT అనగా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్, అలాగే ఎంపీహెచ్డబ్ల్యూ అనగా మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ కోర్స్. ఇవి ఈ వొకేషనల్ కోర్సెస్కి మేము ఈ 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ అనంతరము మేము ప్లేస్మెంట్స్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు అవి ఇవ్వడము. అలాగే దీనికి ఎక్స్టెన్సివ్గా అంటే ఎక్స్టెన్షన్గా మేము నర్సింగ్ కాలేజ్ని కూడా ఇనిషియేట్ చేయాలనే ఒక సంకల్పంతో ఉన్నాం ఈ క్యాంపస్లోని. ఈ క్యాంపస్కి actually national and state level ప్లేయర్స్కి కూడా మేము చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తాము. పూర్వ గత సంవత్సరాలు చూసుకుంటే కనుక national and state level players చాలా మంది చాలా మంచి కాలేజ్కి ప్రెస్టీజియస్ మెడల్స్ తెచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఈ స్పోర్ట్స్ పిల్లలకి కూడా మేము కన్సెషన్ ఇస్తాము. నేషనల్ లెవెల్ ప్లేయర్స్కి ఒక రకమైన కన్సెషన్, అలాగే స్టేట్ లెవెల్ ప్లేయర్స్కి ఒక రకమైన కన్సెషన్, అలాగే 90% అబోవ్ వచ్చిన వాళ్ళకి ఒక రకమైన కన్సెషన్, 80% అబోవ్ వచ్చిన వాళ్ళకి ఒక రకమైన కన్సెషన్తో ఈ ఫీ స్ట్రక్చర్ కూడా డిజైన్ చేయడం అయింది. అలాగే ఈ బీవీకే కాలేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి అంటే it is not only meant for providing academics, but in spite of providing the academics, అలాగే we inculcate the moral and cultural values. The esteemed organization has started with a sole aim of inculcating nationalism, patriotism, moral and cultural values. So ఈ కాలేజ్కి చాలా సంవత్సరాల రెప్యుటేషన్ ఉంది. సో ఈ భారతీయ విద్యా కేంద్రం జూనియర్ కాలేజ్ని ఈ విశాలాక్షి నగర్లోని ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని ఈ పచ్చదనంలోని మేము ఈ కాలేజ్ని నడపడము, ఈ సంవత్సరము అడ్మిషన్స్ అవి తీసుకోవడము జరుగుతోంది.